ఈ వీడియో చెప్పినది కేవలం ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఈ సైట్ అప్లికేషన్స్ వాడకం వల్ల వచ్చే లాభ నష్టాలకు నేను బాధ్యత వహించను. ముందు మీ పరిశోధన చేసుకోండి.
టెన్త్ ఇంటర్ డిగ్రీ కంప్లీట్ చేశారా? మీరు ఇంటి నుంచి చేయగలిగే ఒక మంచి జాబ్ గురించి ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. తెలుగు మాట్లాడే వాళ్ళకి ఒక మంచి అవకాశం. పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈ రోజు వీడియోలో work from home job మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. తెలుగు వాళ్ళకి ఒక మంచి జాబ్ అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. స్టెప్ బై స్టెప్ అయితే చెప్పబోతున్నాను. ఎలా అప్లై చేసుకోవాలి, దీనిలో రిక్వైర్మెంట్స్ ఏంటో కూడా క్లియర్ కట్గా చెప్పబోతున్నాను friends. Tenth, inter, degree, diploma complete చేసిన వాళ్ళు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. దీని గురించి పూర్తి డీటెయిల్స్ తెలవాలంటే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి. మీకు ఎలాంటి జాబ్ కావాలన్నా కూడా కింద కామెంట్ చేయండి. మీకు నేను అలాంటి జాబే మీ ముందుకు తీసుకొని రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఏదైతే హైప్ అని కనిపిస్తుందో హైప్ మీద క్లిక్ చేసి ప్రతి ఒక్కరూ హైప్ పాయింట్స్ ఇవ్వండి గైస్. మీరు కనుక హైప్ పాయింట్స్ ఇస్తే చాలా మెంబర్స్కి అయితే మన వీడియో రీచ్ అవుతుంది, చాలా మెంబర్స్ కూడా ఉపయోగపడుతుంది మన మంచి వీడియో ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు స్టెప్ బై స్టెప్ అయితే తెలుసుకుందామా ఎలా అప్లై చేసుకోవాలి, దీని రిక్వైర్మెంట్స్ ఏంటి, దీని క్వాలిఫికేషన్ ఏంటి, దీని స్కిల్స్ ఏంటి, క్లియర్ కట్గా ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరింత ఆలస్యం, let's start the video.
Hi friends, welcome to my channel. Bell కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి.
కింద డిస్క్రిప్షన్లో మీకు నేను అఫీషియల్ వెబ్సైట్ లింక్ అయితే ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి గైస్. వన్స్ దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక మీరు చూడొచ్చు కస్టమర్ సర్వీస్ రిప్రజెంటేటివ్ అనేసి ఇవ్వడం జరిగింది. మీకు ఇక్కడ రిమోట్ అని క్లియర్గా ఇవ్వడం జరిగింది. డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్న మనకి జాబ్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మీకు లాస్ట్ డేట్ చూసినట్లయితే eighth January night twelve A M వరకు అయితే టైం అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, కాంటాక్ట్ the organisers అని కనిపిస్తుంది, సపోర్ట్ అని కనిపిస్తుంది. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడ ఏదైతే మీకు నెంబర్ కనిపిస్తుందో నెంబర్తో మీరు కాల్ చేయొచ్చు. లేదు ఈమెయిల్ కూడా ఉంది కదా, ఈమెయిల్తో కూడా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా ఈ జాబ్ గురించి మీరు తెలుసుకోవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? ఇక మీరు చెక్ చేసుకోవచ్చు, జాబ్ లొకేషన్ అంటే పాన్ ఇండియా ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఇండియాలో ఎక్కడి నుంచైనా మీరు వర్క్ అయితే చేసుకోవచ్చు. వర్కింగ్ డీటెయిల్స్ చూసినట్టయితే మీకు సిక్స్ డేస్ అయితే వర్కింగ్ అవుతూ ఉంటుంది. Work from home అంటే ఫుల్ టైం అయితే మీరు వర్క్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు శాలరీ డీటెయిల్స్ కూడా ఇక్కడ అయితే ఉంది, ఒకసారి అయితే మీరు చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా అప్లై చేయాలనో దీని రిక్వైర్మెంట్స్ ఏంటో ఒకసారి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఈ జాబ్కి సంబంధించిన మీరు ఏం వర్క్ చేయాలో ఒకసారి తెలుసుకుందాం. దీనిలో మీకు పెయిడ్ కస్టమర్స్ అయితే ఉంటారు గైస్, వాళ్ళకైతే మీరు సపోర్ట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. కాల్స్ మీరు ఇన్కమింగ్ అలాగే అవుట్ గోయింగ్ కాల్స్ అయితే మీరు హ్యాండిల్ చేయాల్సి ఉంటుంది. కస్టమర్ రిక్వైర్మెంట్స్కి అండర్స్టాండ్ చేసుకుంటే రైట్ హౌస్ అలాగే టెంట్ హౌస్కి మీరు సజెస్ట్ అయితే వాళ్ళకి ఇవ్వాల్సి ఉంటుంది. ఇంటర్నల్ టూల్స్ యూజ్ చేసి కస్టమర్కి అప్డేట్ అవుతే ఇవ్వాల్సి ఉంటుంది. బేసిక్లీ దీనిలో మీరు చూసినట్టయితే కస్టమర్ రిలేషన్షిప్ మెయింటైన్ చేయడం దీనిలో మెయిన్ రెస్పాన్సిబిలిటీ ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఒకసారి దీనికి ఎలిజిబిలిటీ అయితే ఒకసారి చూద్దాం. టెన్త్, ఇంటర్, డిగ్రీ అలాగే పీజీ ఎవరైనా ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు, అలాగే ఫ్రెషర్స్ కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లాంగ్వేజ్ రిక్వైర్డ్స్ అని ఇవ్వడం జరిగింది. ఇంగ్లీష్, హిందీ, కన్నడ లేదు, ఇంగ్లీష్, హిందీ, తెలుగు లేదు, ఇంగ్లీష్, కన్నడ, తమిళ్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ లాంగ్వేజెస్ వస్తే ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవచ్చు. అలాగే ఎంఎస్ ఆఫీస్, అలాగే ఎంఎస్ ఎక్సెల్, వర్డ్ గురించి అయితే మీకు తెలిసి ఉండాల్సి ఉంటుంది. దీనిలో మీకు వర్క్ టైమింగ్ చూసినట్లయితే ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ అవుతూ ఉంటుంది. Morning eight A M to night ten P M లోపు నైన్ అవర్స్ అయితే దీనిలో మీరు లాగిన్ చేయాల్సి ఉంటుంది. అంటే నైన్ అవర్స్ అయితే మీరు వర్క్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఇక మీరు చూడొచ్చు comfortable with working six days అని ఇవ్వడం జరిగింది. వీక్లీ మీకు సిక్స్ డేస్ అయితే వర్క్ చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకేనా? దీనిలో మీకు ఎలా అప్లై చేయాలని కూడా స్టెప్ బై స్టెప్ అయితే ఒకసారి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఇక్కడ మీరు చూడొచ్చు apply already three not four members apply చేయడం జరిగింది. నెంబర్ ఆఫ్ ఓపెనింగ్స్ అయితే హండ్రెడ్ అయితే ఇవ్వడం జరిగింది. మీకు లెవెన్ డేస్ అయితే లెఫ్ట్ అవుతుంది గైస్. ఈ లెవెన్ డేస్ లోపు అయితే మీరు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అంటే జనవరి ఎయిత్ అయితే మీకు లాస్ట్ డేట్ అవుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఎవరైతే షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అవుతారో వాళ్ళకి ఒక మెయిల్ అయితే రావడం జరుగుతుంది. ఎప్పుడు ఇంటర్వ్యూ షెడ్యూల్ ఉంటుందో కూడా వాళ్ళు క్లియర్గా అయితే వాళ్ళ మెయిల్ అప్డేట్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. అలాగే దీనిలో మీకు స్కిల్స్ చూసినట్లయితే గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండాల్సి ఉంటుంది. అలాగే M S Excel, M S Word basic అయితే తెలిసి ఉండాల్సి ఉంటుంది ఈ జాబ్ మీరు అప్లై చేసుకోవాలంటే. దీనిలో మీరు జాబ్ కావాల్సిన రిక్వైర్మెంట్ చూసినట్లయితే ల్యాప్టాప్ విత్ వెబ్ క్యామ్ అయితే ఉండాల్సి ఉంటుంది, గుడ్ ఇంటర్నెట్ కనెక్షన్ ఉండాల్సి ఉంటుంది, అలాగే మీకు పవర్ బ్యాకప్ కూడా ఉండాల్సి ఉంటుంది ఈ జాబ్ మీరు చేసుకోవాలంటే ఫ్రెండ్స్. ఈ జాబ్కి అప్లై చేయడానికి ఏ కంపెనీ కూడా ఫీజు అయితే అడగదు ఫ్రెండ్స్. ఎవరైనా మనీ అడిగితే అది ఫేక్ అనేసి అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎలా అప్లై చేయాలనో ఒకసారి చూద్దాం రండి ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఏదైతే క్విక్ అప్లై అని కనిపిస్తుందో దాని మీద క్లిక్ చేయండి. వన్స్ దాని మీద క్లిక్ చేస్తే మీకు ఎలాంటి పేజ్కి అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే మీకు అప్లోడ్ సీవీ అలాగే రెజ్యూమ్ అని కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి మీరు రెజ్యూమ్ అయితే అప్లోడ్ చేయండి. First name, last name enter చేయండి. మీ ఈమెయిల్ అడ్రస్, ఫోన్ నెంబర్ అయితే ఎంటర్ చేయండి. తర్వాత మీరు జెండర్ సెలెక్ట్ చేసుకోండి, లొకేషన్ సెలెక్ట్ చేసుకోండి, ఆర్గనైజర్స్ నేమ్ అని అడుగుతుంది గైస్. మీరు ఏ కాలేజీలో చదివారో, ఏ స్కూల్లో చదివారో ఆ స్కూల్ నేమ్ అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది, ఆర్గనైజర్స్ నేమ్ అంటే ఫ్రెండ్స్. అలాగే యూజర్ డీటెయిల్స్ అని ఉంటుంది, యూజర్ డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకోండి. డొమైన్, కోర్స్ అలాగే కోర్స్ స్పెషలైజేషన్ అడుగుతుంది. మీరు ఏం చదివారు దాని గురించి పూర్తి డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు ఫుల్ టైం చదివారా, పార్ట్ టైం చదివారా, అలాగే డిస్టెన్స్లో మీరు చదివారా దాని అయితే సెలెక్ట్ చేసుకోండి. కోర్స్ డీటెయిల్స్ సెలెక్ట్ చేసుకోండి. టర్మ్స్ అండ్ కండిషన్ మీద క్లిక్ చేసి మీరు అయితే నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. వన్స్ మీరు నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే సబ్మిట్ సక్సెస్ఫుల్ అవ్వడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇలా మీరు ఈ జాబ్కి అయితే అప్లై చేసుకోవచ్చు. వన్స్ మీరు కనుక షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అవుతే షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయిన క్యాండిడేట్స్కి మెయిల్ అయితే రావడం జరుగుతుంది. హెచ్ఆర్ నుంచి మీకు ఎప్పుడు ఇంటర్వ్యూ షెడ్యూల్ ఉంటుంది దాని డీటెయిల్స్ అన్ని కూడా మీకు మెయిల్ రూపంలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మిస్ కాకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మీకు నచ్చితే మాత్రమే హై పాయింట్స్ ఇవ్వండి, లైక్ చేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కింద కామెంట్ చేయండి, మీకు నేను రిప్లై ఇవ్వడం జరుగుతుంది గైస్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్ని మిస్ కాకూడదు అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్తో మళ్ళీ మీ ముందుకు రావడం జరుగుతుంది guys. Bye guys, take care, జై హింద్.